శకుంతలమన్నా మీ ఊరా?
మ్మ్.
<laughs> మరి ఇక్కడ ఎక్కడుంటున్నావు?
హాస్టల్లో సార్.
ఆ, <laughs>
మ్మ్.
సార్,
రావయ్యా.
ఆర్ట్స్ కమిటీ మీటింగ్ టైం అయింది సార్.
ఈ పని అవని నేనే వస్తాను. ఉం? టీచర్, ఇతను రఫీ, మీ మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంటే.
ఆ, మ్మ్.
రఫీ, ఈమె కొత్తగా వచ్చిన గెస్ట్ లెక్చరర్.
ఆ, శ్యామల మిస్కి బదులుగా ఈ మేడం వచ్చారా? ఆ, మేడం మీ పేరు?
పిలిచారా?
లేదే, ఏంటి?
ఎవరు పిలిచినట్టుంటేను.
ఇప్పుడెవరు పిలవలేదే.
తెలుసు, నాకు ఆర్ట్స్ మీటింగ్ ఉంది, అక్కడికి వెళ్ళాలి.
ఆ, మీరు వెళ్ళండి, నేను స్పోర్ట్స్లో ఉన్నాను కదా. లేదు, చెస్లో.
నువ్వు రేపటి నుంచి క్లాసు మొదలుపెట్టమ్మా.
సరే సార్.
నాకు ఆర్ట్స్ క్లబ్లో ఒక మీటింగ్ ఉంది. టీచర్కి స్టాఫ్ రూమ్ చూపించు.
సరే, Okay Sir.
Good morning sir.
ఆ, నందిని, ఈవిడ కొత్తగా జాయిన్ అయిన టీచర్. ఈవిడికి స్టాఫ్ రూమ్ చూపించు, సరేనా? ఓకే.
Okay sir.
ఆ, నువ్వు చెప్పు.
ఆ, తిరువాదిర డాన్స్ని విలాసిని టీచర్ని చూసుకోమని చెప్పాను సార్.
విలాసిని దాన్ని హ్యాండిల్ చేయగలదా?
ఆ, ఆ, హ్యాండిల్ చేస్తారు సార్. ఆ, ఆ తర్వాత డ్రామాని షాజుని చూసుకోమని చెప్పాను సార్.
నమ్మకం ఉందా?
మీకు ఓకే కదా సార్?
అందులో సమస్య ఏమీ లేదు.
ఉమ్.
అరే,
ఏమైంది సార్?
ఈ కొత్తగా వచ్చిన టీచర్కి ఆర్ట్స్లో ఇంట్రెస్ట్ ఉండొచ్చు కదా. ఇంట్రెస్ట్ ఉంటే ఆవిడ్ని మీటింగ్ పిలు.
అది కూడా కరెక్టే సార్.
ఆ పిలు.
ఆ, టీచర్ Padmini, ఒక నిమిషం.
సరే, నేను వస్తాను.
ఎవడ్రా పిలిచింది? నువ్వే కదా పిలిచావు, నువ్వేగా.
నేను కాదు, రఫీ సార్, రఫీ సార్.
ఆ పేరు పెట్టి పిలవమని ఎవరు చెప్పారు?
ప్రిన్సిపల్ గారు.
అది అమ్మని తీసుకురమ్మని చెప్పారంట, అందుకే అడుగుతున్నాను. వాడు ఇక్కడ ఎవరికైనా ట్రబుల్ ఇచ్చాడా సార్?
ఈ ముక్కు మీద ఉన్నది దోమ కాదు, ప్లాస్టర్.
ఆ?
సార్, అది మేము వాడికి బుద్ధి చెప్తాం, మీరు కోపడకండి. ఇంకెప్పుడు ఇలా జరగదు. ఈ ఒక్కసారికి వాడిని క్షమించి పోనీలని వదిలేయండి.
మా ఊళ్ళో ఆ పేరుతోనే వాణ్ణి ఎగతాళి చేస్తూ ఉంటారు. కాలేజీలో ఆ పేరు వినగానే రమేష్ అలా
వాడు కొంచెం ఎమోషన్ అయ్యాడు, అందుకే చెప్తున్నాను, పాపం అని వాడిని వదిలేయండి.
ఆ.
అది ఇలా చూడండి. అయ్యో, మీరు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు, చాలా మెచ్యూరిటీ ఉన్నవారు.
Is it?
ఇలాంటి చిన్న చిన్న తప్పులను క్షమించి వదిలేయాలి. పైగా ఇది ఫస్ట్ టైం కదా, వదిలేయండి.
మ్. ఆ.
వీలు కాదు, నేను వాడి మీద యాక్షన్ తీసుకుంటాను.
ఆ.
యాక్షన్ తీసుకోవడానికే నిర్ణయించుకున్నారా?
అవును.
ఇదంతా నీ వల్లే వచ్చింది. సాయంత్రం దాకా ఇలాగే ఉండాలంట. ఇక్కడ రూల్స్ నాకు తెలియవు, అందుకే అడుగుతున్నాను.
హ్మ్. హ్మ్. వీళ్ళిద్దరూ ఇక మారనే మారరు.
దేవుడి దగ్గరికి వెళ్ళిన పెద్దయ్య గారు, కంపెనీని చిన్నయ్య గారిని మీరే చూసుకోవాలి. ఇలా చూడండి, మీరు అమ్మాయిని చూడటానికి వెళ్ళిన చోట అమ్మాయి ఫోన్ లాక్కొని వాట్సాప్ అది చూస్తే మెడ పట్టుకొనే గెంటేస్తారు.
తను వెంటనే నా వాట్సాప్ చెక్ చేసుకోవచ్చుగా. తను ఏదో దాస్తుంది, లేదంటే ఇలా చేసి ఉండదు. ఏ విషయమైనా బయటికి చెప్పుండాలి.
కొంచెం దాపరికం ఉండాలి.
నారాయణ అన్న, మీ ఫోన్లో వాట్సాప్ ఉందా?
లేదే.
స్మార్ట్ ఫోన్ ఉందా?
లేదు. ఇంగిత జ్ఞానం ఉంది.
ఉండనివ్వండి. మీరు తిన్నగా ఆఫీస్ రూమ్కి వెళ్ళి ఇన్నాళ్ళు వేసిన పర్చేజ్ ఆర్డర్ తీసుకురండి, నేను చెక్ చేయాలి.
ఇంత వేడిగా ఉంటే మీరిక్కడెందుకు కూర్చున్నారు? లోనికెళ్ళి ఏసీలో కూర్చుని ఎంజాయ్ చేయొచ్చు కదా.
మా నాన్న ఇక్కడ కూర్చుని ఈ కంపెనీని డెవలప్ చేశారు, అర్థమైందా?
ఓ,
ఈ కంపెనీని ఇంకా డెవలప్ చేయాలంటే నేను ఇక్కడే కూర్చోవాలి, అర్థమైందా? ఇక వెళ్ళండి.
తండ్రి పోయాక పూటకు వేసిన మాలను ఇంతవరకు మార్చలేదు. అది సరే, ఈ కుర్రోళ్ళు ఇక్కడేం చేస్తున్నారు? యాడ్ షూట్ చేయడానికి వచ్చిన వాళ్ళేగా, ఇంకా ఎందుకు ఇక్కడే ఉన్నారు?
కమర్షియల్కి కావాల్సిన పంచ్ లైన్స్ ఎప్పుడొస్తాయో నాకే తెలీదు. చప్పును వచ్చాయంటే వెంటనే వాళ్ళని పిలిచి డిస్కస్ చేయొచ్చుగా.
సరే, నేను ఒక విషయం అడగనా? ఈ ప్రకటనకు మంచి పేరొస్తే వీళ్ళు తీసే షార్ట్ ఫిల్మ్ని ప్రొడ్యూస్ చేస్తానని ఒప్పుకున్నారా ఏంటి? డబ్బుని ఎట్లో వేసినట్టే.
హలో, ఇక్కడున్న అకౌంట్స్ చూస్తే చాలు, నా అకౌంట్స్ చూడక్కర్లేదు.
సరే.
తంకుకి కాల్ చేశారా?
లేదు, ఇవాళ ఒక అమ్మాయిని చూసొచ్చారుగా.
ఒక రోజుకి నలుగురినైనా చూడాలి.
రారీరం, ఇది నా కంపెనీ. బెడ్ బాగుంది కదా, జర్మన్ టెక్నాలజీ.
ఓ
ఇక్కడ బెండ్ అయింది, ఆరు నెలలకు ఒకసారి తిప్పేసుకోవాలి.
నారాయణ,
జైన్ ఆ అమ్మాయి దగ్గర ఉన్న ఫోన్ లాక్కొని ఏదైనా చూసేస్తాడా ఏమో.
అది బయటికి వస్తే ముఖం చూస్తేనే తెలిసిపోతుంది.
అన్నట్టు వాడు ఆ సఫారీ సూట్ వేసుకోవడం మానేయాలి, అప్పుడే పిల్లనిస్తారు.
కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు.
<laughs>
ఏమిటండి?
అది జయన్ వేసుకున్న సఫారీ సూటు బాగుందని మాట్లాడుకుంటున్నాం.
కరెక్టే, చక్కని డ్రెస్సు. నాకు కూడా ఎక్కడో చూసినట్టుగా ఉంది.
జైన్ వాళ్ళ నాన్న పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు ఇదే డ్రెస్ వేసుకున్నారు.
ఆ?
ఆ, అదే ఏ బెడ్ అయినా సరే ఆరు నెలలకు ఒకసారి తిప్పేసుకుంటేనే ఎక్కువ రోజులు మన్నుతుంది.
నేను మీతో ఒకటి చెప్పాలి.
నాకు తెలుసు నువ్వు ఏం చెప్తావో. దీని మీద పడుకుని నువ్వు ఎన్నో కలలు కనుంటావు, కానీ దీని యజమాని నిన్ను చూసుకోవడానికి వస్తాడని నువ్వు కల్లో కూడా ఊహించుండవు, అవునా?
లేదు.
లేదా? ఈ బెడ్కి నీకు ఎన్నో రహస్యాలుంటాయి. ఆ రహస్యాలు తెలుసుకోవడానికి దీని యజమాని ఇక్కడికి వస్తాడని నువ్వు అనుకునుండవు కదా?
అది కూడా కాదు.
కాదా? మరేంటి?
బయటికి పో. బయటికి పోవయ్యా.
ముగ్గురుగా బయలుదేరి వెళ్ళి ప్రతిసారి ముగ్గురుగానే తిరిగి వస్తున్నా.
అంకు చిన్నయ్య, అమ్మాయిని చూడటానికి వస్తే అమ్మాయినే చూడాలి. అది వదిలేసి బెడ్ వ్యాపారలాగా బెడ్ గురించి మాట్లాడితే ఇలాగే జరుగుతుంది.
ఇదే మొదటిసారి నా బెడ్ నుంచే ఒక అమ్మాయి నన్ను లేపడం.
సరే జయ, మనం ఇంకో చోటుకి వెళ్దాం. ఆ అంజలి మటన్ టీచర్ ఉంది కదా, రండి వెళ్దాం.
అది సెట్ అవుతుంది, రండి.
వద్దులే.
అదేంటి, రోజుకి నలుగురు అమ్మాయిలు చూడాలిగా.
ఇక నేను ఎవరిని చూడదలుచుకోలేదు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా. ఈ శ్రీదేవి నా పేరుని తన హృదయంలో నింపుకున్న అమ్మాయి. శ్రీదేవి జయన్.
ఆ బెడ్ ఏం చేసావు?
అది ఓఎల్ఎక్స్లో వేశాను, ఎవరికి కావాలి?
వకీలమ్మా, ఒక కేసుంది.
నేను తర్వాత కాల్ చేస్తాను. రండి, లోనికి రండి.
వద్దు, తాళం వేసరిగా తెరవద్దు. ఒక చిన్న కేసే, దాన్ని నడపడానికి ఒక వకీల్ని వెతుకుతున్నా. అప్పుడే మా యజమాని మిమ్మల్ని కలవమని చెప్పారు. మా యజమాని నాతో మీరు వాదిస్తే గెలుస్తామన్నారు. యజమాని ఒకళ్ళని సిఫార్సు చేశారంటే వాళ్ళు సరైన వాళ్ళు అయి ఉంటారు. మా యజమాని మామూలోడేం కాదు, చాలా తెలివైన వాడు.
ఓ,
ఈ కేసుని మీరే వాదించాలి.
దాందే ఉంది. సరే, కేసేంటి?
ఆ కేసు దాని గురించి చెప్పాలంటే, ఆ విషు పండుగ అయిపోయింది కదా, ఆ రోజు రాత్రి మేం నాటు బాంబులు పేలుస్తున్నప్పుడు అందులోంచి ఒక నిప్పురవ్వ పక్కనే ఉన్న బిజు వాళ్ళింటి పైకప్పు మీద పడింది.
ఓ,
ఆ సమయంలో బిజు వాళ్ళింట్లో లేడు.
అప్పుడక్కడ ఎవరున్నారు?
ఆ బిజు భార్య, అతని ఫ్రెండ్.
ఆ టైంలో బిజు ఎక్కడున్నాడు?
ఆ ఇంటి పక్కనే ఉన్న మల్లిక వాళ్ళ ఇంట్లో.
ఓ, అంటే బిజుకు ఆయన వైఫ్కి డివోర్స్ కావాలి కదా?
వద్దు.
ఆ, బిజు ఫ్రెండ్కి ఆయన వైఫ్కి?
వాళ్ళు సంతోషంగా ఉన్నారు.
మరైతే మల్లికాకి తన భర్తకి డివోర్స్ ఇప్పించాలా?
వాళ్ళకి వద్దు.
మరి ఎవరికి డివోర్స్ ఇప్పించాలి?
డివోర్సా?
హా.
లేదు మేడం, ఆ నిప్పురవ్వ వెళ్ళి బిజు ఇంటి మీద పడటం వల్ల వాడు నా మీద కేసు పెట్టాడు.
హ్మ్.
ఆ కేసు నడపటానికే నేను మీతో.
హ్మ్. చూడు, నేను ఫ్యామిలీ కోర్టులో వకీల్గా ఉన్నాను.
ఆ? ఫ్యామిలీ కోర్టా?
ఉమ్. నిన్నెక్కడికి పంపించారే నీ తెలివైన యజమాని, ఆయన వెళ్ళి అడుగు నా గురించి ఏం కనుక్కున్నారు. ఏది సరిగా కనుక్కోకుండా ఎగేసుకుంటూ వచ్చేస్తారు.
దీని గురించి యజమాని చెప్పలేదే.
ఈ రమేష్ మాస్టర్ ఎలాంటి వారు?
ఆ రోజున్న పరిస్థితిలో మీకు ఇంట్రొడ్యూస్ చేయలేకపోయాను. ఆయన చాలా మంచి వ్యక్తి.
రేపు కలుద్దాం.
ఆ, అందుకే అలా ప్రవర్తించారు.
ఉమ్.
ఒక వారం సెలవు తీసుకుని ఇంట్లో ఉన్నారు. మీ వల్ల ఉద్యోగం మానేసినా మానేయచ్చు.
అయ్యయ్యో.
<laughs> జోక్ చేశాను. ఆయన మనలా కాదు. ఉద్యోగం చేయకపోయినా ఆస్తి చాలా ఉంది.
ఓ, అయితే ఆయన రిచ్ అన్నమాట.
ఉమ్, లెక్కలేనంత. ఆయన పెద్ద ల్యాండ్ లార్డ్.